కట్ చేసాం మేడం, కట్ చేస్తా. మాన్యవర్ కాన్సిరాం గారి 91 జయంతి సందర్భంగా ఈరోజు ఎమ్మిగనూరు స్థానిక అంబేద్కర్ సర్కిల్ నందు ముందుగా మాన్యవర్ కాన్సిరాం చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు, బహుజన సమాజ్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు అయినటువంటి సామిర్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
బహుజన్ సమాజ్ పార్టీ సికంద్ర బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ గారి 91వ జయంతి సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలో అంబేద్కర్ ఘనంగా మాన్యవర్ కాన్షీరామ్ జయంతిని జరుపుకోవడం శుభాకాంక్షలు. జై భీమ్, జై భారత్. అదేవిధంగా మాన్యవర్ కాన్షీరామ్ గారు మొట్టమొదట దేశంలోనే అంబేద్కర్ వారసుడు ఎవరంటే దాదాసాహెబ్ మాన్యవర్ కాన్షీరామ్ అని చెప్పాలి. ఎందుకంటే అంబేద్కర్ గారి గురించి చరిత్ర, అంబేద్కర్ జీవిత చరిత్ర తెలుసుకున్న తర్వాత అంబేద్కర్ గారి కలలు నెరవేర్చాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ముందుకు నడపాలని కోరికతోటి బాబా మాన్యవర్ కాన్షీరామ్ గారు తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి మన జాతి సమాజం కోసం, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కోసము పాటుపడి బహుజన స్థాపించి 1984 ఏప్రిల్ 14న బాబాసాహెబ్ అంబేద్కర్ ఏనుగు గుర్తైనటువంటి ఏనుగు గుర్తును తీసుకొని అంబేద్కర్ పెట్టిన పార్టీలన్నీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు విచ్ఛిన్నం చేసిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తుని మళ్ళా కాన్షీరామ్ గారు అదే ఏనుగు గుర్తును తీసుకొని బహుజన్ సమాజ్ పార్టీ స్థాపించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు 100కి 85% ఉంటే అగ్ర కులాలు 115% ఉన్న వారే ఈ దేశాన్ని ఏలుతున్నారు. జాగ్రత్తగా మనం, ఎందుకంటే ఈ దేశాన్ని ఏలే పాలకులు అగ్ర కులాలుగా ఉండకూడదు. మన బహుజన సమాజము 85% ఉన్నటువంటి వాళ్ళే మన దేశాన్ని ఏలాలంటే మనమే రాజులు కావాలి, మంత్రులు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, ముఖ్యమంత్రి కావాలి, ప్రధానమంత్రి కావాలి కలలతోటే బహుజన సమాజ్ పార్టీ నిర్మించాడు. అదేవిధంగా ఇంతమంది పెద్ద అతిపెద్ద దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ముఖ్యమంత్రి బెహన్జీ కుమారి ఉత్తరప్రదేశ్ లోనే 4 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత మాన్యవర్ కాన్షీరామ్ గారిది. ఎందుకంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీరంతా నా సమాజం అంతా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా కావాలని కలగన్నాడు. అది సాధ్యం చేసి చూపించినాడు. భారతదేశంలోని మొట్టమొదట మహిళ మాన్యవర్ కాన్షీరామ్ మొట్టమొదటి మహిళని మాయావతి గారిని ముఖ్యమంత్రి చేసి చూపించాడు. ఈ పాలన ఎలా ఉండాలో అలాగా చూపించారు. అదేవిధంగా ఇక్కడ ఉత్తరప్రదేశ్ తర్వాత ఏపీ అన్నాడు. మనం ఏపీ ప్రజలందరూ బహుజన సమాజ్ పార్టీని ఓన్ చేసుకోవడం లేదు. ఎందుకంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంతా అగ్రకులాల పార్టీల వైపు నడుస్తున్నారు. బహుజన సమాజ్ పార్టీ ఎక్కడైతే బలపడుతుందని విచ్ఛిన్నం చేయడానికి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏకమై బహుజన సమాజ్ పార్టీని విచ్ఛిన్నం చేస్తుంది. మనమంతా కూడు కట్టుకొని, మన సమాజాన్ని అయితే కూడు కట్టుకొని బహుజన సమాజ్ పార్టీని మనము బలంగా నిరూపించుకున్నప్పుడే, మన ఓటు మనం వేసుకున్నప్పుడే మనము ఎమ్మెల్యేలు, ఎంపీలుగా, ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా అవుతామని మనము అంబేద్కర్ కలగన్నటువంటి మాన్యవర్ కాన్షీరామ్ గారు కలగన్నటువంటి ఆశ నెరవేర్చాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా యొక్క జై భీమ్, జై భీమ్, జై భారత్. నా పేరు రామేను, జిల్లా ఉపాధ్యక్షులు.
నలుగురు పడ్డా అంతే, కట్ చేసావా? రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరికీ రాజ్యాధికారం రావాలని, రాజ్యాధికారంలో ఉన్నప్పుడే ఈ బహుజనకు ఆర్థికంగా, సామాజికంగా న్యాయం జరుగుతుందని ఏదైతే అంబేద్కర్ గారు కలగన్నారు, అంబేద్కర్ ఆశయాలు ఏదైతే ఉన్నాయో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఈ దేశం మొత్తం వ్యాప్తి చేసిన వ్యక్తి మాన్యవర్ కాన్సీరామ్ గారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సైకిల్ తొక్కి మహానీయులైనటువంటి జ్యోతిరావు పూలే, ఛత్రపతి షాహు మహారాజ్, నారాయణ గురు, పెరియార్ రామస్వామి నాయకర్ గార్ల చరిత్రను, వాళ్ళ ఆలోచన విధానాన్ని తెలియపరిచి ఈ దేశంలో బహుజనులకు న్యాయం జరగాలంటే రాజ్యాధికారం రావాలని కంకణం కట్టుకొని యుద్ధం చేసేటి మహానీయుడు మాన్యవర్ కాన్సీరామ్ గారు. తాను పంజాబ్ రాష్ట్రంలో జన్మించి 1934 మార్చి 15న జన్మించడం జరిగింది. పంజాబ్ రాష్ట్రంలో జరగడం జరిగింది. రోపార్ జిల్లాలో జన్మించారు. ఆయన ఆలోచన విధానాన్ని, ఆయన పని విధానాన్ని బహుజనులందరూ ఒకసారి ఆలోచన చేసి ఓటు ద్వారా మాత్రమే రాజ్యాధికారం వస్తుంది. ఎవరి ఓటు ఎంతో, ఎవరి జనాభా ఎంతో వారి ఓటు అంతని మాన్యవర్ కాన్సీరామ్ గారు ఈ దేశానికి సవాల్ చేసిన వ్యక్తి. ఒక ఓటు ఇవ్వండి, ఒక నోటు ఇవ్వండి అని ఇచ్చినప్పుడు మీకు రాజ్యాధికారం చూపిస్తారని చెప్పి ఉత్తరప్రదేశ్ లో 1994లో మొట్టమొదటిగా బెహెన్ కుమారి మాయావతి గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది.
చేసిన వెంటనే బహుజనులకు అధికారం వచ్చింది. అక్కడ అధికారం ఏంటో ఎలా ఉంటుందో రుచి చూపించిన వ్యక్తి మాన్యవర్ కాన్సీరామ్ గారు. బహుజనులారా, ఒకసారి ఆలోచన చేయండి. మనకి రాజ్యాధికారం వచ్చినప్పుడే మన భవిష్యత్తు బాగుంటది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటది. మనకి ఉద్యోగాలు, రైతుల గిట్టుబాటు ధరలు ఇవాళ రావాలంటే మాన్యవర్ కాన్సీరామ్ గారు ఏదైతే కోరుకున్నాడో, ఏదైతే ఆలోచన చేశాడో, మహానీయుల ఆలోచనని ముందుకు సాగాలన్నా, వాళ్ళ ఆలోచన సాధించాలన్నా రాజ్యాధికారం ఒక్కటే. బహుజనులకు రాజ్యాధికారం వచ్చినప్పుడే అందరూ బాగుపడతాం, ఈ దేశం బాగుపడుతుందని మరొకసారి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్. నా పేరు నాగరాజ్, ఆరకంటి నాగరాజ్, బహుజన్ సమాజ్ పార్టీ హిందూ అసెంబ్లీ అధ్యక్షులు. జై భీమ్, జై భారత్.